హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. పైన కనబడుతున్నటువంటి మొక్కలు మరుగుమందులో ఇవి ఒక భాగం అండి. వీటితో పాటు మరికొన్ని మొక్కలను స్వీకరించి పవర్ఫుల్ మరుగుమందును తయారు చేస్తామండి. ఈ పవర్ఫుల్ మరుగుమందులు అనేవి రెండు రకాలు. ఒకటేమో పసరండి, అంటే లిక్విడు, ఇంకొకటి కనబడుతున్నటువంటిదేమో పౌడరు. ఈ పసర్ని మనము ఎవరినైతే సొంతం చేసుకోవాలనుకుంటున్నామో, ఎవరినైతే మన మాట వినేటట్టు మార్చుకోవాలనుకుంటున్నామో వాళ్ళ శరీర భాగాలకు, అంటే బట్టలు కావచ్చు, చెప్పులకు కావచ్చు, తలకైనా ఈ పవర్ఫుల్ మరుగుమందుని ఒక్కసారి పూస్తే చాలండి. ఎంతటి మొండి వ్యక్తులైనా, ఎంతటి మాట వినని వారైనా ఈ మరుగుమందు వల్ల మనం చెప్పినట్టు విని మన వెనకాల పిచ్చి కుక్కలాగా తిరగాల్సిందేనండి. ఇంకొకటి కనబడుతున్నటువంటిదేమో పౌడరు. ఈ పౌడర్ని మనము ఎవరినైతే పెట్టాలనుకుంటున్నామో వాళ్ళు తినే ఆహారంలో, అంటే అన్నంలో కావచ్చు, కర్రీస్లో అయినా, చికెన్లోనైనా, మటన్లోనైనా, జ్యూస్లోనైనా, కూల్ డ్రింక్స్లోనైనా పెట్టి మన వెనకాల కుక్కలాగా తిప్పుకోవచ్చండి. ఈ మరుగుమందుని ప్రేమికుల మధ్య గొడవలున్నా కానీ, ప్రేమికులు చాలా రోజులుగా ఒకరినొకరిని ప్రేమించుకొని దూరమైనా కానీ ఈ మరుగుమందుని పెట్టి మనం సొంతం చేసుకోవచ్చండి. ఈ మరుగుమందు కావాల్సిన వాళ్ళు డిస్ప్లే మీద గురుగారి నెంబర్ ఇచ్చాము, ఆ నెంబర్కి కాల్ చేయగలరండి.